హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పెరుగు ఆవడలని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. గారెలు అస్సలు నూనె పీల్చవు, పెరుగు బాగా పీల్చుకుని చాలా దూదల్లాగా ఉంటాయి. ముందుగా ఆవడల కోసం పొట్టు మినపప్పుని తీసుకుంటే గారెలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. పొట్టు మినపప్పుని ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా పైన ఉండే పొట్టును తీసేసుకుని గ్రైండర్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుంటే చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆగి ఆగి మిక్సీ చేసుకుంటే మెత్తగా వస్తాయండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ గ్రైండ్ చేసుకుంటే పప్పు బద్దలు అనేవి లేకుండా సమానంగా గ్రైండ్ అవుతాయండి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే మీరు మిక్సీ జార్లో రుబ్బుకున్నట్లయితే సాల్ట్ వేయకుండా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టుకొని ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత గారెలు వేసుకున్నట్లయితే గారెలు అనేవి దూదల్లాగా వస్తాయండి. పిండిని ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత పెరుగు తాలింపును తయారు చేయడం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు పెరుగుని చిలుక్కుని ఈ విధంగా చిక్కటి మజ్జిగని చేసుకోవాలి. ఇందులోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలండి. మరీ చిక్కగా చేసినట్లయితే గారెలు వేసేటప్పటికి పెరుగును పీల్చేస్తాయి, గట్టిగా అవుతాయి. అందువల్ల మజ్జిగ అనేది పలచగా చేసుకున్నట్లయితే బాగుంటుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూను పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పెరుగు తాలింపులోకి ఈ పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. మన ఛానల్లో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మరికొన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమంలో వేసుకోవాలి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే మజ్జిగ తాలింపు రెడీ అవుతుందండి. ఈ విధంగా ఉండాలండి. ఇలా మజ్జిగ తాలింపుని తయారు చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకోవడం చూద్దాము. గారెలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలని వేసుకోవాలి. అరిటాకు మీద అయినా లేదంటే పాల కవర్ మీద అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా గారెలు వేసుకోవాలి. గారెలు వేసిన తర్వాత ఈ విధంగా పైకి తేలాలండి. అప్పుడే మనం రుబ్బుకున్న పిండి కరెక్ట్గా ఉన్నట్లు. లేదంటే వాటర్లో కూడా వేసుకుని చెక్ చేసుకోవచ్చు. వాటర్లో వేసుకుంటే పిండి అనేది పైకి తేలాలండి. అప్పుడు మనం మిక్సీలో రుబ్బుకున్న, గ్రైండర్లో రుబ్బుకున్న పిండి కరెక్ట్గా వచ్చినట్లండి. ఈ విధంగా రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పాకం గారెలకైతే లేత రంగులో తీసుకోవాలండి. ఆవళ్ళకైతే కొద్దిగా రంగున్నా పర్వాలేదు. ఈ విధంగా అన్ని గారెలని తీసుకున్న ప్యాన్కి తగినట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గారెలను ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకుని ఒక నిమిషం ఉంచి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండుకొని మనం మజ్జిగ తాలింపులో వేసుకున్నట్లయితే మజ్జిగని త్వరగా పీల్చుకుంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. డైరెక్ట్గా ఈ మజ్జిగ తాలింపులో వేయకుండా ఇలా వాటర్లో వేసుకుని ఆ తర్వాత ఈ మజ్జిగ తాలింపులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.